మార్నింగ్. ముఖ్యంగా కల్వకుంట్ల తారక రామారావు గారు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ ఏది చెప్పాలో మనకు అర్థం కావడం లేదు. మన ఈరోజు హెడ్డింగ్ ఏంటంటే కేటీ రామారావు గారు కాబోయే ముఖ్యమంత్రి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్, ఆ విధంగా కావాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆయన మాట్లాడే మాటలు సామాన్య మానవుడు కూడా హర్షించడంలా, కేవలం జిహెచ్ఎంసి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. మీరేమో టీఆర్ఎస్ అని చెప్పి రెండు వేల నాలుగు రెండు వేల నుంచి కూడా ఏ ఒక్కరు కూడా ముఖ్యమంత్రులు మమ్మల్ని ఏమీ చేయలేకపోయినారు, మేమే వీరులం సూరులం అని చెప్పుకుంటూ అందరినీ ఉదాహరిస్తూ మాట్లాడుతూ పోతున్నారు. రాజశేఖర రెడ్డిని కానీ లేదా రోశయ్యని కానీ లేదా కిరణ్ కుమార్ రెడ్డిని కానీ వాళ్ళు లెక్కలో పెట్టుకోకుండా, చంద్రబాబు నాయుడిని కూడా లెక్కలో పెట్టుకోకుండా మాట్లాడుతాం. ఒక రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎవరు చేసినా సరే వారు ఎంత అవినీతి పరులైనా, ఎన్ని ఫ్యాక్షనిస్టులైనా, ఎన్ని ఏది చేసినప్పటికీ చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. వైఎస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నీ యొక్క వయస్సు సరిపోదు, నీవు ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నావు, అబద్ధాలు చెప్పి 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 మోసం చేసి పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో చేసినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, జిహెచ్ఎంసీలో మీరు ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రవర్తించారు మీరు చెప్తా ఉన్నారు. అందరినీ కూడా విమర్శిస్తూ ముఖ్యమంత్రులనేకే భయపడలేదు, ఈ బుడ్డ ముఖ్యమంత్రికి మేము భయపడతామా? రా బాబు, నీకు చెప్పనీకి లేదు. ఎందుకు లేదు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్ర వాళ్ళు చంద్రబాబును బూచి చేసి గెలిచినావు. ఇప్పుడు బూచి పెట్టడానికి లేదు. రేవంత్ రెడ్డి చాలా ఆలోచన చేసి జైలు పోయినాడు కాబట్టి మీరు జైలు పంపించారు ఓటు నోట్లో. మీరు ఎవడైనా సరే బీఆర్ఎస్ నాయకులు గుండె మీద చేసుకొని చెప్పండి, అవినీతి చేయలేదు, మేము ఏది కమిషన్ దొబ్బలేదు, రైతు బంధులో దొబ్బలేదు, అదేవిధంగా ఈ భూములు కొట్టేయడంలో దొబ్బే లేదు అని చెప్పి ఏ ఒక్కడైనా చెప్పండి. ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఎందుకు బుడ్డ మిరపకాయలాగా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడంటే సభ్యతగా మాట్లాడాలి. ఒక ఎమ్మెల్యేగా హుజూర్ నగర్లో నువ్వు గెలిచినావు కావచ్చు, నువ్వు ఒక వర్గం మీద కోపం ఉండొచ్చు, మేము అది మాట్లాడడం లేదు. ఇప్పుడు సమస్య నీకు కాదు, ఒక పార్టీకి, గాంధీకి. గాంధీ అనే వ్యక్తి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచాడు. టీడీపీలో ఉన్నప్పుడు గుంజుకున్నప్పుడు నువ్వేమైనా మాట్లాడినావురా నాయన కౌశిక్ రెడ్డి? నువ్వు మాట్లాడవు, ఎందుకంటే అప్పుడు నువ్వు కాంగ్రెస్లో ఉన్నావు, నువ్వు పెద్ద లీడరు, మేము ఒప్పుకుంటాం. కానీ ఎక్కడ బీఆర్ఎస్కి వెళ్ళి లోపాయికారి ఒప్పందం పెట్టుకొని నువ్వు టికెట్ తెచ్చుకున్నాక లీక్ అయిన తర్వాత నువ్వు ఈ కాంగ్రెస్కు రాజీనామా చేసి అందులో పోయినావు, గెలిచినావు. Good, you are a very intelligent, మంచి క్రికెటర్, అదేవిధంగా మంచి డ్రైవర్, మంచి ఎమ్మెల్యేగా మేము భావిస్తాం. అయితే నువ్వు చేసే వ్యాఖ్యలు సంచలనం కావాలనే ఉద్దేశంతో నీవు ఎలక్షన్స్లో ఏ విధంగా మాట్లాడావు, నాకు ఓటేయకపోతే చిన్నపిల్లలతో కూడా ప్రచారం చేయించిన అదే కేసు పెట్టే పెట్టాల్సింది కానీ పెట్టలేదు. ఇప్పుడు నీ మీద కేసు పెట్టడానికి ఎవరైనా పెట్టగలుగుతారు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసే పని తప్పు ఉంటే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టండి, హైకోర్టుకు వెళ్ళండి, సుప్రీంకోర్టుకు వెళ్ళండి, ప్రెస్ మీట్ పెట్టండి, ఇంకోటి పెట్టండి. టార్గెట్ చేసి ఒక గాంధీ మీద, శేర్లింగంపల్లి గాంధీ మీద మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది మీకు ఓట్లు వస్తాయని అనుకుంటున్నారు జిహెచ్ఎంసీలో, మీకు ఓట్లు రావు. ఎందుకు రావు అంటే టీఆర్ఎస్ why, ఉద్యమ పార్టీ why ఈరోజు బీఆర్ఎస్ భారతీయ అయ్యి ప్రధానమంత్రి కావాలనుకున్నాడు మీ బాస్. మీ బాస్ అంటే కూడా నీ కోపం రావచ్చు. మీ పార్టీ అధ్యక్షుడు, నువ్వు ఏ పార్టీలో ఉన్నాడో ఎవరికి తెలియదు. కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు. కానీ కౌశిక్ రెడ్డి గారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ బతుకు బతకనీకి వచ్చినాడు అని అంటే నువ్వు ఎందుకు కరీంనగర్ నుంచి బతకనీకి ఎందుకు వచ్చావు అని చెప్పి ఆయన అడిగాడు. నువ్వు కరీంనగర్లోనే ఉండు, ఎందుకు వచ్చావు హైదరాబాద్? హైదరాబాద్ అనేది ముఖ్య పట్టణం. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైనా రావచ్చు, పోవచ్చు. అదే రేవంత్ రెడ్డి గారు చెప్పాడు. మీ మీ బాస్ ఏం చెప్పాడు? ఆంధ్ర వాళ్లకు, సెటిలర్స్కు, ఇంకొకరికి ఇంకొకరికి ఓట్లు దొబ్బించుకొని కాల్లో ముళ్ళు తీస్తాని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో భయభ్రాంతులకు చేసి అది కూలుస్తాం, ఇది కూలుస్తాం, సో రామోజీ పిల్లల్ని కూలుస్తామని చెప్పి సినీ యాక్టర్లను, పారిశ్రామికవేత్తలను అందరినీ బెదిరించి పార్టీలోకి చేర్చుకొని మీరు గెలిచినారు. దౌర్జన్యము, అన్యాయము, అక్రమము మీకు పరిపాలన మీద మీరు బెటర్. ఇద్దరు తండ్రి కొడుకులు ఏదో ప్రజలకు ఏదో వాళ్ళ ఇంట్లో నుంచి ఫామ్ హౌస్లోంచి డబ్బులు తెచ్చి గడ్డి తీసి పంటలు పండించి రెండు కోట్లు అని చెప్తాడు. ఒక ఎకరాలో రెండు కోట్లు పంపించడు. ఎవరా అండి శుద్ధ అబద్ధాల మాటలు? ఏ దానికి కూడా రూల్స్ను ఫాలో కాకుండా చే విధ్వంసమైన పరిపాలన చేసినటువంటి మీరిద్దరు తండ్రి కొడుకులు అన్నీ అబద్ధాలే. కోట్లకు కూడా తప్పుదార పెట్టించేసి గుంపులు గుంపులు పోయి కోట్లను కోట్లను కూడా తప్పుదారు పెడితే ఆయన ఒకటే ధ్యేయం కే రేవంత్ రెడ్డి గారిది, ఒకే ఒక్కడు అనేటువంటి సినిమా కాదు ఇది. కానీ నిజ జీవితంలో ఎందుకు ఆ విధంగా ఆయన చేస్తున్నా అంటే రాటు తేలినటువంటి వ్యక్తి.
మీరు జైలు పంపించారు. మీలలో ఏ రాజకీయ నాయకుడు అవినీతి చేయలేదని చెప్పి గుండె మీద చేసుకొని చెప్పండి. ఆయన ఏదో ఓటుకు నోటుకు డబ్బులు ఇచ్చాడని అది నీ పరిధి కాదు, ఏసీబీ పట్టుకుండే పరిధి కాదని మేము అప్పుడు వాదిస్తాం, ఇప్పుడు వాదిస్తాం. ఇప్పుడు నీ మీద, మీ నాన్న మీద, కేసీఆర్ మీద ఎఫ్ఐఆర్ చేయించాడు రాజలింగం, నీ మీద కూడా మేము చేపిస్తాం. K T R, it is not correct. K T R, నువ్వు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అమెరికాకి ఎందుకు పోయినావయ్యా? ఫోన్ టాపింగ్ మేనేజ్ చేయని పోయినావు. ఇంకా నీ లావాదేవీలు బ డబ్బులను స్విస్ బ్యాంకుల్లో ఎట్లా ఉన్నాయి చూసుకోవడానికి పోయినావు. నీకేం పని అయ్యా అమెరికా వెళ్ళి? నీకు అమెరికా పోయేంత స్థితిమంతునివా? నీకు వచ్చేటువంటి జీతం ఎంత తెలుసా? లక్షల్లో ఉంటుంది. నీకు వేల కోట్ల రూపాయల డబ్బులు ఎట్లొచ్చినాయి నీకు, మీ అక్కకు, హరీష్ రావుకు, కేసీఆర్కు, లేదా మిగతా ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు ఎలా వచ్చినాయి చెప్పు. అది చెప్పవు. నువ్వు ఏం చెప్పినా ఏదో సెన్సేషన్ కోసం చెప్తున్నావు. ఓకే, నువ్వు సెన్సేషన్ కావాల్సిందే. అసెంబ్లీలో మాట్లాడు, దమ్ము ధైర్యం ఉన్నట్టు మాట్లాడు, నిన్ను ముందుకు పోనీయరు. నీకు తెలుసు లేదో, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు ఇప్పుడు కొట్లాడుతున్నారంటే ఒక పదవి కోసం. గాంధీకి కే రేవంత్ రెడ్డి గారు ఒక పదవి ఇచ్చినాడు కాబట్టి ఆ పదవి మాకు రాలేదని హరీష్ రావు గారు పుల్లేస్తున్నాడు తప్ప వేరే కాదు. మాట్లాడితే లోపలేసినటువంటి సుమోటో కింద కేసులు బుక్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా వీళ్ళు చేయరు, చేయొద్దని కూడా కేసు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాలనేటువంటి లక్ష్యం లేకపోతే ఇప్పటి వరకు కూడా మీరు రోడ్ల మీద తిరగలేరు, అందరినీ మూసి ఉండేవాళ్ళు. కానీ ఆ విధమైన కక్ష ధోరణిలో రేవంత్ రెడ్డి గారు పోవడం లేదు. అదేవిధంగా వీళ్ళకి హైకమాండ్ ఉంది. రీజనల్ పార్టీకి, సెంట్రల్ పార్టీలకు, కేంద్ర పార్టీలకు ఒక తేడా ఉంటుంది. చట్టబద్ధంగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళు నిన్ను తప్పులో దొరికినప్పుడే జైలు పంపుతారు, అంతవరకు పంపించరు. బీజేపీని మేనేజ్ చేసుకొని బయటపడడం ఒక లక్ష్యం అనుకుంటున్నావు. నీకు ఒక్క సీటు ఎంపీ రాలేదు, ఒక్క సీటు గెలవనటువంటి పార్టీ మీరు సిగ్గుపడాలి. ఎందుకంటే మెదక్ గెలుస్తాం అనుకున్నాం, మెదక్ కూడా పోయింది. మీరు జిహెచ్ఎంసీలో కూడా సింగిల్ డిజిట్ కూడా మీరు గెలవలేరు. ఎందుకు గెలవలేరు అంటే చెరువులను కబ్జా చేసి ఫామ్ హౌస్లో కట్టుకొని ఇన్ని చేసినటువంటిదంతా కూడా మంచి ఆఫీసర్ను హైడ్రాకు పెట్టి ప్రభుత్వ భూములు, ప్రభుత్వ అక్రమ కట్టడాలు అన్నీ కూడా కూల్చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రికవరీ చేయాలనే ఆలోచన ఉంది. అదేవిధంగా మీ జోలికి రారని మీరు అనుకోవద్దు. మీరు అవినీతి ఎంత చేశారో ఆ అవినీతిని కూడా రికవర్ చేసేదానికి రూల్ ఆఫ్ లాను స్టడీ చేశారు. ఇప్పుడు మీరు ఎన్ని పోయినా కేటీఆర్, కేసీఆర్ గారు కోర్టుకు పోవాల్సిందే, నువ్వు కూడా కోర్టుకు పోవాల్సిందే. పోలీస్ స్టేషన్లో నిన్ను కూర్చోబెట్టి సెల్లో వేస్తారు ఖచ్చితంగా. ఇది గుర్తుపెట్టుకో కేటీఆర్. నువ్వు అనవసరమైనటువంటి మాజీ ముఖ్యమంత్రులను మాట్లాడడం నీ స్థాయి కాదు. నువ్వు కాబోయే ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేయలేదు.
కానీ నువ్వు ముఖ్యమంత్రి అయితానే రేవంత్ రెడ్డిని ఏదో మాట్లాడితే అయితానే నువ్వు ఊహిస్తున్నావు. నీ ఊహ కల నెరవేరదు. ఎందుకు నెరవేరదు అంటే రోజుకు రోజు మీ పార్టీ పడిపోతుంది కానీ గ్రాఫ్ పెరగడం లేదు. ఎందుకంటే దేశాన్ని ఉద్ధరిస్తాం, ప్రధానమంత్రి కావాలా, చిన్న కొడు చిన్న రాజా ముఖ్యమంత్రి అని చెప్పి ఊహించుకొని మీ యొక్క శక్తి సామర్థ్యాలు తక్కువ ఉన్నప్పటికీ అపరిమితమని మీరు భావించి భూములు కొట్టేయడం, పార్టీ ఆఫీసులు కట్టుకోవడం, దేశవ్యాప్తంగా ఢిల్లీలో అవసరం ఉన్న వాళ్ళు మాట్లాడడం, అవసరం తీరిన తర్వాత కరేపాకులా తీసేయడం చేశారు. ఇప్పుడు ఆ విధంగా కాదు, మోడీ మీ మీద పగబట్టాడు బీజేపీ అని మీరు అంటున్నారు. తడాకా చూపిస్తా అంటుంది. కోర్టు ఒకటే చెప్పింది, బయట రకరకాలైన ప్రెస్ మీట్లు కామెంట్ చేస్తే మళ్ళీ బెయిల్ రద్దు చేస్తాను కలిగి సైలెంట్ అయిపోయింది. నువ్వు కూడా కోర్టు ద్వారానే సమాధానం చెప్తారు. నువ్వు నువ్వు కూడా వాగడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అసలు కౌశిక్ రెడ్డిని సమర్థించడం తప్పయ్యా. ఎందుకంటే బీఆర్ఎస్ భవన్ అనేటువంటిది ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలంలో బిల్డింగ్ కట్టుకొని అందులో కూర్చొని వీళ్ళు ఎమ్మెల్యేలందరూ, ప్రజలు, ఇంకొకరు ఇంకొకరు ఆడవాళ్ళందరూ గాజులు పంపిస్తా అంటాడు. ఏనా కొంచెం ఉన్నా ఉందా? మీరు ఆ ప్రెస్ మీట్ను వ్యతిరేకించక, సస్పెండ్ చేయక, క్లారిఫికేషన్ అడగక మీరు సమర్థిస్తున్నారంటే మీరు ఎలాంటి వాళ్ళు అనేది ప్రజలందరూ తెలుసు. జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ పంచాయతీ ఎలక్షన్లు కానీ మీరు ఒక్క సీటు కూడా రాదు. పంచాయతీ ఎలక్షన్లో ఈ యొక్క సర్పంచులందరూ అడుగుతున్నారు, మా బిల్లులు ఏంటి, పనులు దౌర్జన్యంగా చేయించినావు నువ్వు, కానీ ఆ డబ్బులు తీసుకొని ఖజానాలో వాడుకున్నావు. ఇష్టం వచ్చినట్లు రైతులకు, కొండలకు, గుట్టలకు, దారులకు, నదులకు మీ వాళ్ళకందరికీ డబ్బులు ఇచ్చినావు. ఆ డబ్బులను నువ్వు కాంట్రాక్టర్ బిల్స్ చెల్లించకుండా ఓన్లీ కాళేశ్వరానికి వెళ్ళి కాళేశ్వరం ద్వారా కమిషన్లు దొబ్బి మీరు దేశానికి ప్రధానమంత్రి కావాలనుకున్నారు, మీరు కాలేకపోయారు. నీవు ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నావు, ముఖ్యమంత్రి కాదు కదా నీవు. ఈసారి నీ ఎమ్మెల్యే కూడా గెలవవు. నీవు నేరేళ్ల పరిస్థితులు, రూల్ ఆఫ్ లా, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరికీ లేదు. సుమోటా ద్వారా ఎంతోమంది మీరు కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు ఈ యొక్క మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా మిగలరు. నీవు తండ్రి హరీష్ రావు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి వెళ్తారు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తుంది కాబట్టి కాంగ్రెస్. వీళ్ళు తప్పు చేస్తే రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా అధ్యక్షులు జోక్యం చేసుకుని ఈయనకు నావను నడిపించేటువంటిది ఈ పార్టీలో ఉన్నటువంటి హామీలు. అదేవిధంగా అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా అన్నీ కూడా చేయగలుగుతారు. బడ్జెట్ను బట్టి చేయాలి కాబట్టి ఈ యొక్క రైతులకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా కరువు గురించి మీరు తిరగండి, కరువు గురించి మాట్లాడండి, పంటల నష్టాన్ని గురించి మాట్లాడండి, ప్రతి విలేజ్ తిరగండి. మీరు మీ పార్టీ పుంజుకుంటుంది అనుకుంటారు. ఎటువంటి ప్లేస్లో పుంజుకోదు. మీ యొక్క పార్టీ ప్లేస్లో బీజేపీ వచ్చేసింది. ఇప్పటికి ఫైటింగ్ బీజేపీ అండ్ కాంగ్రెస్ తప్ప బీఆర్ఎస్ కాదు. ఎంత ఉవ్వెత్తున ఎరిగెగిరారో అంత ఉవ్వెత్తున పోయారు. మాజీ ముఖ్యమంత్రులు మీకు ఏం చేశారయ్యా మిస్టర్ కేటీఆర్? సూటిగా అడుగుతున్నాం. నమస్తే, thank you.